నువ్వుంటే నాజతగా sep8 promo. దేవాతో మిథున వాళ్ళ నాన్న హరివర్ధన్, నువ్వు మిథునకి విడాకులు ఇచ్చేసాయి, ఇదిగో డివోర్స్ పేపర్స్, నువ్వు సంతకం పెట్టు, నువ్వు సంతకం పెట్టి నా కూతురు చేత కూడా సంతకం పెట్టించు, అప్పుడే తను హ్యాపీగా ప్రాణాలతో నా ఇంట్లో ఉంటుంది అని మాట్లాడతాడు. దాంతో దేవా చాలా బాధపడి పేపర్స్ చింపేసి, మిథున లేని బతుకు నాకొద్దు సార్, మిథున లేకుండా నేను ప్రాణాలతో ఉండలేను అని ఏడుస్తూ చెప్తాడు. అది చూసి హరివర్ధన్ షాక్ అవుతాడు. ఈలోగా ఆదిత్య మిథునని బాధ పెట్టాలని కావాలని ఈ ఫంక్షన్కి దేవా రాడు, తనకి నువ్వంటే ఇష్టం లేదు అని మాట్లాడుతూ ఉంటాడు. కానీ ఈలోగా దేవా వచ్చేసరికి మిథున చాలా సంతోషిస్తూ ఉంటుంది. దేవా పట్టుబట్టలు కట్టుకుని ఫంక్షన్లో కూర్చుంటాడు. పీటల మీద కూర్చుని మిథునకి బొట్టు పెడతాడు. ఫంక్షన్ జరుగుతున్నందుకు మిథున చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఈలోగా పంతులు గారు దేవాకి మిథున కాళ్ళకి మెట్టెలు పెట్టుబాబు అని చెప్పడంతో తను మెట్టెలు తీసుకుని మిథున కాళ్ళకి పెట్టబోతూ ఏదో ఆలోచనలో మునిగిపోతాడు.